Welcome to THOLIVARTHA. ప్రజల కోసం ప్రజల పక్షం. వార్తలు చదువుతోంది మీ మాధురి.
కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం. ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాస్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీలో చేరిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు మాజీ జిల్లా రైతు బంధు అధ్యక్షులు గోపాల్ యాదవ్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పద్మజ రామకృష్ణ, వీరితో పాటు బీజేపీ బీఆర్ఎస్ పార్టీ నుంచి 500 మంది కార్యకర్తలు కాంగ్రెస్ పార్టీలో చేరిక. కష్టపడే వారికి కాంగ్రెస్ పార్టీలో తప్పక సముచిత స్థానం ఉంటుంది. కాంగ్రెస్ పార్టీ కండువా కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించిన ఎమ్మెల్యే కాంగ్రెస్ పార్టీతోనే సామాజిక న్యాయం సాధ్యమని మహబూబ్ నగర్ ఎమ్మెల్యే యెన్నం శ్రీనివాసరెడ్డి పేర్కొన్నారు. కాంగ్రెస్ పార్టీ చేస్తున్న అభివృద్ధికి ఆకర్షితులై మహబూబ్ నగర్ నియోజకవర్గానికి చెందిన బీఆర్ఎస్ నాయకులు మాజీ జిల్లా రైతు బంధు అధ్యక్షులు గోపాల్ యాదవ్, మహబూబ్ నగర్ మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు పద్మజ గోపాల్ యాదవ్, రామకృష్ణ మరియు 14వ వార్డుకు చెందిన బీఆర్ఎస్ పార్టీ నాయకులు కుర్వా సత్యం ఆధ్వర్యంలో భారీగా నాయకులు, కార్యకర్తలు ఎమ్మెల్యే సమక్షంలో కాంగ్రెస్ పార్టీలో చేరారు. ఎవరికి ఊహకందని రీతిలో మహబూబ్ నగర్లో అభివృద్ధి పరుగులు పెడుతుందని అన్నారు. గత 10 ఏండ్ల కాలంలో బీఆర్ఎస్ పెద్దలు ముఖ్యమంత్రి పీఠాన్ని, పార్టీ అధ్యక్ష పదవిని ఎప్పుడైనా వదులుకున్నారా అని ఆయన ప్రశ్నించారు. కేంద్ర ప్రభుత్వ సహకారంతో, రాష్ట్ర ముఖ్యమంత్రి సహకారంతో తెలంగాణ రాష్ట్రంలోనే అత్యధికంగా నిధులు తెచ్చి మహబూబ్ నగర్ను బ్రహ్మాండంగా అభివృద్ధి చేసుకునే సువర్ణ అవకాశం మనకు రేవంత్ రెడ్డి రూపంలో వచ్చిందని, కాబట్టి ప్రతి మహబూబ్ నగర్ బిడ్డ రేవంత్ రెడ్డికి వెన్నుదన్నుగా నిలబడాల్సిన అవసరం ఉందని అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర minority finance corporation chairman Obaidullah Kotwal, జిల్లా గ్రంథాలయ సంస్థ chairman Mallu Narasimha Reddy, MUDA chairman Bekkari Anitha Madhusudan Reddy, vice chairman Pedda Vijay Kumar, మాజీ municipal chairman Anand Goud, Congress party senior నాయకులు ఎన్పి వెంకటేష్, మారేపల్లి సురేందర్ రెడ్డి, అమరేందర్ రాజు, చల్వగాలి రాఘవేందర్, సత్తూర్ చంద్రకుమార్ గౌడ్, టీపీసీసీ అధికార ప్రతినిధి జహీర్ అఖ్తర్, జిల్లా కాంగ్రెస్ పార్టీ మహిళా అధ్యక్షురాలు వసంత, డీసీసీ ప్రధాన కార్యదర్శి సిరాజ్ ఖాద్రి, జిల్లా SC cell chairman Saibaba, Ganji Anjaneyulu, INTUC Ramulu Yadav, Fayaz Awez, block Congress party అధ్యక్షులు సుధాకర్ రెడ్డి, బండి మల్లేష్, అజ్మత్ అలీ, సిజే బెనహర్, ఏర్పుల నాగరాజు, క్రిస్టియన్ మైనార్టీ నాయకులు రవికుమార్, జేసీఆర్ అక్బర్, మాజీ మున్సిపల్ కౌన్సిలర్లు తదితరులు పాల్గొన్నారు. మీ THOLIVARTHA న్యూస్ని సబ్స్క్రైబ్ చేసి, లైక్ చేసి, షేర్ చేయండి.
ఈరోజు ప్రభుత్వం చేస్తున్న అభివృద్ధి కార్యక్రమాలు అలాగే సంక్షేమ కార్యక్రమాలను చూసి చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి చేరుతూ ఉన్నారు. ఈరోజు బీజేపీ టీఆర్ఎస్ నుంచి వందలాది మంది కార్యకర్తలు, ముఖ్యమైన నాయకులు పార్టీలో చేరిండ్రు.
కౌన్సిలర్లు గోపాల్ యాదవ్ గారు, రామకృష్ణ గారు, అలాగే అప్పనపల్లి నుంచి గుమ్మాల శ్రీనివాస్ గారు, నాగరాజ్ గారు, సత్యం గారు, ఇట్లా చాలామంది వారి వారి కార్యకర్తలతోటి వందల మంది ఈరోజు పార్టీ ఆఫీస్లో చేరడం జరిగింది. ఈరోజు మహబూబ్ నగర్ పట్టణ ప్రజలు ఒకటే అనుకుంటా ఉన్నారు, గతంలో ఎన్నడూ కూడా ఇంత అభివృద్ధి జరగలే. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత వందల కోట్ల రూపాయలతోటి మొత్తం మహబూబ్ నగర్ పట్టణంలో అన్ని వార్డులలో కూడా అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. సీసీ రోడ్లు కావచ్చు, డ్రైన్స్ కావచ్చు, కమ్యూనిటీ సెంటర్స్ కావచ్చు, మంచినీటి వసతి కల్పించడం కావచ్చు, పాఠశాలలు అభివృద్ధి చేయడం కావచ్చు, ఇట్లా అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి జరుగుతూ ఉంది. గతంలో అభివృద్ధి మాటలకే పరిమితమైంది, కాగితాలకే పరిమితమైంది. కానీ ముఖ్యమంత్రి గారి నేతృత్వంలో మహబూబ్ నగర్ మీద వారు ప్రత్యేకమైన శ్రద్ధ చూపిస్తున్నారు. ఇక్కడ విద్యాపరంగా, వైద్యపరంగా, ఉపాధి పరంగా అనేక సంస్థలను ఇక్కడికి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. మహబూబ్ నగర్ శరవేగంగా అభివృద్ధి చెందుతూ ఉంది. రోడ్ నెట్వర్క్ పెంచుకోవాలని చెప్పి ప్రణాళికలు వేస్తూ ఉన్నారు. సో మహబూబ్ నగర్ ప్రజలందరికీ కూడా అర్థమవుతూ ఉంది, ముఖ్యమంత్రి గారి ఆధ్వర్యంలో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వం బ్రహ్మాండంగా అభివృద్ధి చేస్తుంది కాబట్టి కాంగ్రెస్ ప్రభుత్వం ముఖ్యమంత్రి గారికి అండగా ఉండాలి అని చెప్పి ప్రజల్లో ఒక భావన ఉంది. ఎక్కడ పోయినా కూడా ఈసారి మున్సిపల్ కార్పొరేషన్లో 60కి 60 సీట్లు కాంగ్రెస్కే వేస్తాం అని చెప్పి ఒక భావన నడుస్తూ ఉంది. నేను ఒకటే విజ్ఞప్తి చేస్తూ ఉన్న మహబూబ్నగర్ ప్రజలకు, ఇంకా కొంతమందికి అక్కడ ఇక్కడ అనుమానం ఉన్న వాళ్ళు ఉన్నా కూడా వార్డులలోకి వెళ్ళి చెక్ చేసుకోండి. ప్రతి దగ్గర అభివృద్ధి కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. రాబోయే రోజుల్లో ఇంకా వందల కోట్ల నిధులతోటి అభివృద్ధి తీసుకొచ్చే అవకాశం ఉంది. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఎమ్మెల్యేగా మేము, మంత్రులు అందరం కూడా మహబూబ్ నగర్కు ఎక్కువ నిధులు తీసుకురావాలని చెప్పి ప్రయత్నం చేస్తూ ఉన్నాం. రాష్ట్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, తర్వాత కేంద్ర ప్రభుత్వం నుంచి కావచ్చు, మన వాటా నిధులు మనం ఖచ్చితంగా తీసుకొస్తాం. మున్సిపాలిటీని కార్పొరేషన్గా చేసుకున్నాం. కార్పొరేషన్ చేసుకున్నందుకు ధీటుగా అన్ని రకాలుగా రాష్ట్ర ప్రభుత్వం, గౌరవ ముఖ్యమంత్రి గారు మనకు అండగా ఉన్నారు. ఈ విషయం ప్రజలకు అర్థమైంది కాబట్టి చాలామంది ఈరోజు నాయకులు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, కాంగ్రెస్ పార్టీలోకి చేరుతూ ఉన్నారు. ఈరోజు చాలా సీనియర్ నాయకులు కాంగ్రెస్ పార్టీలో చేరినారు. టీఆర్ఎస్ పార్టీ నుంచి, బీజేపీ నుంచి చాలామంది చేరడం జరిగింది. రాబోయే రోజుల్లో ఇంకా చాలా వార్డులలో మన కార్యకర్తలు జాయిన్ అవుతామని చెప్పి వస్తూ ఉన్నారు. వాళ్ళందరినీ కూడా ఒక్కొక్కరు పరిశీలించి మనకి ఎక్కడెక్కడ అవసరం ఉందో, ఎక్కడెక్కడైతే మనకు నాయకత్వం ఇంకా పటిష్టపరచాల్సిన అవసరం ఉందో అక్కడ ఆ వార్డులలో జాయినింగ్ కార్యక్రమాలు పెట్టుకుంటాం.
నా పేరు గుమాల్ సింగ్ ముదిరాజ్, మాది మూడో వార్డు, అప్పనపల్లి విలీన గ్రామం మాది. మేము గతంలో 10 సంవత్సరాలు టీఆర్ఎస్ పార్టీలో పనిచేయడం జరిగింది.
గతంలో ప్రభుత్వంలో రోడ్లపైన అవుట్ ఆఫ్ లా డెవలప్మెంట్ జరిగింది. గ్రామ స్థాయిలో కింది స్థాయిలో డెవలప్మెంట్ జరగలేదు. మేము కూడా అటు కింది స్థాయిలో డెవలప్మెంట్ చేయలేకపోయినాం. కాబట్టి ప్రజెంట్ మన ముఖ్యమంత్రి మహబూబ్నగర్ జిల్లా వాసి కాబట్టి అనేక ఫండ్స్ రిలీజ్ చేస్తారు. అలాగే యెన్నం శ్రీనివాసరెడ్డి గారు కూడా శాసనసభ్యులు చాలా బ్రహ్మాండమైన పథకాలు తెచ్చి ప్రతి వార్డులలో ప్రతి దాంట్లో సీసీ రోడ్లు కానీ దేవాలయాలు కానీ అనేక ఫండ్స్ రిలీజ్ చేస్తారు. అలాగే ఇందిరమ్మ ఇండ్లు కానీ, ఈ రిజర్వేషన్ విషయానికి వస్తే గతంలో 33%ని 23కి తీసుకురావడం జరిగింది టీఆర్ఎస్ ప్రభుత్వం. కానీ మన రేవంత్ రెడ్డి గారు ప్రియతమ ముఖ్యమంత్రి 42%కి బీసీ రిజర్వేషన్ బిల్లు పోరాటం చేస్తున్నాడు. అది ఖచ్చితంగా ఆయన పోరాటం నెరవేరుతుంది, బీసీలకు న్యాయం జరుగుతుంది. ఎన్నో పథకాలు నచ్చి ఈ వైద్యం, విద్య ప్రతిదానికి యెన్నం శ్రీనివాసరెడ్డి గారు ముందరుండి అనేక కార్యక్రమాలు విద్యానిధి ఒక మంచి కార్యక్రమం చేపట్టాడు. ఆయన చేస్తున్న సేవలో మేము కూడా భాగస్థులై మా యొక్క విలీన గ్రామమైన అప్పనపల్లి వార్డు 3 నెంబర్ని చక్కగా డెవలప్మెంట్ విషయంలో 60 కోఆపరేషన్ల కన్నా బెస్ట్ అప్పనపల్లి చేసే విధంగా మేము ప్రయత్నిస్తాము. మా ఊరు యువకులు కానీ మా కార్యకర్తలు కానీ ప్రతి ఒక్కరు కాంగ్రెస్ పార్టీకి కట్టుబడి యెన్నం శ్రీనివాసరెడ్డి అడుగుజాడల్లో నడుస్తూ మా యొక్క గ్రామం డెవలప్ చేసుకుంటామని మా యొక్క వినయం.
మీ వార్డు నుంచి దాదాపు ఈరోజు ఎంతమంది జాయిన్ అయ్యింది?
మా వార్డు నుంచి దాదాపు ఒక 180 నుంచి 200 మంది పెద్ద సంఖ్యలో ర్యాలీగా వచ్చి జాయిన్ కావడం జరిగింది.
నా పేరు శివశంకర్, 3వ వార్డు, అప్పన్నపల్లి డివిజన్. కాంగ్రెస్ పార్టీలో ఇంతకుముందు గతంలో పనులు చేసినాం మేము బాగానే. అది జనాలకు తెలియజేయలేకపోతున్నాం, జనాల్లోకి వెళ్ళలేకపోతున్నాయి పనులు. ఇంత గతంలో అనుభవం ఉన్న గుమాల్ సింగ్ అనే వ్యక్తి టీఆర్ఎస్లో కూడా మస్తు పనిచేశాడు, అనుభవం ఉంది, రాజకీయ అనుభవం ఉంది. దానికి తోడు జనాల్లో చేదోడు వాదోడుగా చనిపోయిన వాళ్ళకు డబ్బులు ఇస్తూ మంచి జరగడానికి హాస్పిటల్లో ఏమన్నా జరిగినప్పుడు కానీ సాయం చేస్తూ ఇలా చాలా చేస్తున్నాడు. దానికి తోడు రాజకీయ అధికార పార్టీకి ఇది ఫండ్స్ మరిన్ని ఎక్కువ తీసుకొచ్చి ఊరిని ఇచ్చి ఊరు చాలా ఎక్కువ గత ప్రభుత్వంలో ఎంత డెవలప్ చేసినా గుర్తింపు అనేది రాలే, వ్యక్తికి గౌరవం ఇవ్వకపోవడం, ఇవన్నీకి తోడు ఇది కావడం వల్ల పార్టీ మారి మరిన్ని అభివృద్ధి పనుల్లోకి చేసుకుంటూ వెళ్తాడు అని మా యొక్క మనవి.